అందుకోవాలని రకరకాల షార్ట్ చేస్తుంటాను అప్పుడప్పుడు మీరు కూడా అడుగుతుంటారు కదా డబ్బు కోసం ఎదురు అని దీనికోసం హోప్ ఆల్ ఫుల్ఫిల్ దిస్ డ్రీమ్ రే ఈ మ్యాటర్ మాతో షేర్ చేసుకోవడానికి ఎన్నేళ్లు పట్టిందిరా నీకు ఎనీవేస్ ఇక్కడి నుంచి ఈ డ్రీమ్ మీది కాదు మనందరితో సూపర్ రా అవును రా సూపర్ గోవా మనం త్వరగా రెడీ అయ్యి రమ్మని తెలుస్తుందిరా బాటిల్ ఓపెన్ చేసి రెండు పెక్కులేసి రోడ్ ఎక్కామంటే మా వెడ్డింగ్కి డైమండ్ రింగ్ గిఫ్ట్ కదా ఇచ్చావా జోక్ సాపరా వెడ్డింగ్ రోజు సందీప్ నేను ఇవ్వే గిఫ్ట్ ఇదే నాయనమ్మ నాకు కాబోయే భార్య కోసం స్పెషల్గా ఇచ్చింది కరెక్ట్ కాదురా ఈ రింగ్ సంధికి సూట్ అవుతుంది అంటవా రేయ్ ఈ రింగ్ సంధివేలకు సూట్ అవుతుందిరా కానీ సంధ్యే నీ లైఫ్కి సెట్ అవ్వదు తనదేవారి కోట్లు లేవా కోట్లు లేకపోయినా పర్లేదురా కామన్ సెన్స్ ఉండాలి పైగా సంధ్యకి నీ మీద ప్రేమకంటే అధికారం ఎక్కువ ఏమరా నీలాగా కోర్ట్ల కోరికలు నాకు లేవు నేను ఒక డాక్టర్ తను ఒక డాక్టర్ ఇద్దరం కలిస్తే కంఫర్టబుల్ గా ఉండగలం ఇంక బిహేవియర్ అంటావా లైఫ్ అంటేనే ఒక అడ్జస్ట్మెంట్ తను అలాంటిదైనా అడ్జస్ట్ అవ్వగలన్న నమ్మకం నాకు ఉంది ఎందుకురా వాడి క్లాస్ తీసుకుంటావు వాడి లైఫ్ వాడికి క్లారిటీగా ఉంది వాడి నమ్మకం వాడిది ఎనీవేస్ కాంగ్రెట్స్ రా రేయ్ అన్ని రెడీ మిక్సింగ్ కి సోడా తెచ్చాను చిప్స్ తెచ్చాను చిక్ తెచ్చాను నాటుకొని లెగ్స్ తెచ్చాను మందు తెచ్చావా తెచ్చేసా సూపర్ మందు దొరికిందిరా తాగితే దానిలో తేలడమే గోవా బ్యూటిఫుల్ గా ఉంటే ఎంత బాగుంటుందో అప్పుడు గోవా ఎవరు రాడు ఎవరు అక్కడేం చేస్తున్నా సార్ అక్కడి నుంచి జంప్ చేద్దాం అనుకుంటున్నాను సూసైడా ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్ లాగా ఉన్నావు ఈ వయసులో నీకు చూసేయడం అంత అవసరమా సిల్లీ ఫిలాస్ అక్కడి నుంచి జంప్ చేస్తే నా ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందా మీరు సినిమా హీరోనా అలా అనకూడదు మీరు సినిమా హీరోనా అనాలి మిమ్మల్ని ఎక్కడ చూడలేదే అలా ఏళ్ల క్రితం రజనీకాంత్ కూడా ఎక్కడ చూడలేదు మీ పేరు బొక్క బొక్క వెంకట్రావు సన్ ఆఫ్ శ్రీను వైట్లా ఆయనే కదా నా క్రియేటర్ ఇప్పుడు ఇప్పుడే పైకి వస్తున్న హీరోని పైకి పోవాల్సిన టైంలో పైకి రావటం ఏంటండి ముందు నా స్టోరీ మీకు షాక్ ఇద్దామని ఇచ్చిన షాకులు సరిపోవా నాయక్ మీద ఉన్న రివార్డ్ మనీ కోటి రూపాయలు మీకే ఇవ్వాలని క్రిమినల్స్ పట్టివ్వడంలో పోలీసులకు హెల్ప్ చేసినందుకు కోటి రూపాయలు రివార్డు వచ్చింది అంతలో జనీలే పెళ్లి చేసుకుని హ్యాండ్ ఇచ్చింది తర్వాత బర్ఫీలో ఇలియానా యాక్షన్ నచ్చింది ఆమె కోసమే నేను గోవా వచ్చింది షో కాదు మా షోరీలు చూడాలి

మనలో మన మాట ఫ్రాంక్ గా చెప్పండి ఎలా ఉంది నా పెర్ఫార్మెన్స్ ఏం చెప్పంటానండి మహేష్ బాబు చెప్తే మైండ్ బ్లాక్ అయ్యింది మీరు చెప్తాను

పులేరా అవును పులి ఇంతకు లోపలికి ఎలా వచ్చిందిరా పులి పులి చూసి అలా నవ్వుతావు ఏంట్రా నవ్వక నాచూర నాచూరం దాని ముందు డాన్స్ చేయాలా అయినా ఏంట్రా ఇది రూమ్ అంతా ఎలా అయింది అసలు ఏం జరిగింది రే ముందా ప్యాంట్ వేసుకోరా నీకంటే పులిని దొట్టమే బెటర్ ఈ డ్యామేజ్ బిల్లు అంతా నా క్రెడిట్ కార్డు మీద వస్తుంది ఈ విషయం సందేహం తెలిసిందనుకో రే సందేహ సందేహ ఏంట్రా బాత్రూంలో పులి పెట్టుకొని మీ బేవర్స్ పాతకని ఏంటి అసలు ఏం జరిగింది అర్థం కావట్లేదురా రా రే అజయ్ లేపు కిందకెళ్ళి కాఫీ తాగుతే కానీ కంట్రోల్స్ పని చేయవు బావా నా పన్నెండు తేడా గుంచుడు ఆడేమో కింద చూపిస్తున్నా నువ్వేమో పైన చూపిస్తున్నావు అరే పోయిందే బావా

హలో చెప్పకుంటే అక్కడికి వెళ్ళావరా ఇప్పుడే ఇలా రా సర్లే త్వరగా ఏంట్రా రమ్మన్నా నువ్వు అదే ఫోన్ నుంచి మాట్లాడావా చెప్పనట్టను తెలిసి అజయ్ ఇక్కడికి వెళ్ళట్టు ఈ కన్నట్రా ఇది ఎక్కడ నుంచి వచ్చింది రే రాత్రికి రాత్రి పిల్లోడు అక్కడి నుంచి పుట్టుకొచ్చాడ్రా రాత్రి రాత్రి పులి వచ్చినప్పుడు పిల్లోడు అండి రే ఈ విజయంగా తెలిసిందనుకోడితే సంధ్య అక్కడ చూడండి సోఫాలో గన్ను ఇక్కడ రక్తం లోపల పులి అంటే అజయ్ గన్ను పులి అంటే అజయ్ ని పులి గంతులు కాల్చిందా ఆగకు తెలంగాణా వాట్ నువ్వేమో వైట్ ఇప్పుడేమో నైట్ ఈ టైం రన్నింగ్ ఏంటి నా డౌట్ ఎక్సర్సైజ్ ఇస్ గుడ్ ఫర్ మ్యాన్ గాడిది గుడ్డేం ఏం కుందేలు డైలీ రన్నింగ్ యాత్తదే జంపింగ్ యాత్తదే కానీ పదిహేను ఏళ్ళే బతుకుద్ది తాబేలు డైలీ తిని తంగు ఉంటది ఏం చేయదు కానీ వందేళ్ళు బతుకుద్ది సో ఎక్సర్సైజ్ ఇస్ హెల్త్ బెటర్ గో అండ్ స్లీప్ వెల్ లైక్ టోర్టాయిస్ ఓ టోర్టాయిస్ అయాం వర్రి వై ఆ పిల్ల ఏంటో ఆ పులి ఏంటో పిల్లాడేంటో నాకు టెన్షన్గా ఉంది హీరో గారు ఒకేసారి బ్రేక్ లేకుండా చెప్పండి హీరో గారు కట్ చేసిన చోటే మళ్ళీ ఓపెన్ చేస్తే అది బ్లడ్ కాదురా టమాటో సాస్ అయితే ఆ గారిని పులి సాస్ లో నంచుకొని తినేసిందా రే అది మన తన ఫుడ్ రా టెన్షన్ పడకండి కాసేపు వెయిట్ చేద్దాం ఎక్కడున్నాడో తెలుస్తుంది పులితల మిస్ అయిందిరా రే అజ్జి గడ్డ కూడా మిస్ అయ్యాడు రా లోపల పులి ఏంటో మన మీద ఈ పులి బొమ్మ స్కామ్ చేసి సత్యానంద స్వామిలా ఎలా నవ్వుతున్నాడు చూడు రేపు లోపలి తీసుకెళ్లి క్లీన్ చేయరా నీ కూడా ప్రాక్టీస్ అయినట్టుంటది స్నానం చేసి స్ప్రే కూడా పోరా రే నువ్వు డెంటిస్ట్ కదా వెళ్ళి క్లీన్ చేయరా డెంటిస్టులు మౌతే గడుగుతారు చిన్నపిల్లలు దేవుడితో సమానం అప్పుడు నువ్వు వెళ్ళి గడగరా అంతేరా మేడుతో ఎంత కడుగుతా అదే సందేడితే మాత్రం ఇదేనా మన ఫ్రెండ్షిప్ ఇచ్చే వాల్యూ చిచి చిచి ఆపండి డైపర్ తీయడానికి కూడా ఫ్రెండ్షిప్ ఇప్పుడు వాడుకున్నాను మిమ్మల్ని చూసాను నేను ఏం చేస్తాను తీస్తాను వెళ్ళి అదేమన్నా ప్రపంచక పనుకున్నావా పైకి ఎత్తు పట్టుకున్నావు మరి దీన్ని పెట్టుకుంటే ఏం చేయను మనపురం గోల్డ్ తాకట్టు పెట్టా రై రే

గ్లాసెస్ వాడికి అమ్మాయిని చూసి చెడిపోతాడని మొత్తం హోటల్ అంతా మన రా మనజీగా ఎక్కడ కనిపించలేదు రేయి కంగారు పడకరాడేం చిన్నపిల్లాడు కాదుగా మరి వాడు ఏమైనట్ రేయ్ రాత్రి ఏం జరిగిందో బాగా గుర్తెచ్చుకోండి ఎనిమిది గంటలకి ఇక్కడ నుంచి బయటపడ్డాం ఉదయం పది గంటలకు లేచాం ఈ మధ్యన పద్నాలుగు గంటల్లో ఏం జరిగిందో వన్ బై వన్ చెప్పండిరా ఓకే సోప్ తో అందరం స్నానం చేసాం సందీప్ ఫోన్ రింగ్ ఇచ్చింది ఈడు మనకి డైమండ్ రింగ్ చూపెట్టాడు నైట్ ఈడు మంది తెచ్చాడు అది తీసుకుని మనం టెరస్ పైకి వెళ్ళాం నెక్స్ట్ తెల్లారింది నా పని పోయింది ఈ సార్ గిఫ్ట్ ప్యాక్ లాగా మనకు దొరికింది ఆపండి టెరస్ పైకి వెళ్ళి మందు కొట్టాం ఆ తర్వాత ఏం జరిగింది మంద అయిపోయాక పబ్కి వెళ్ళాం నెక్స్ట్ అక్కడ కూడా మళ్ళీ మంద కొట్టాం నెక్స్ట్ ఏంట్రా పన్నులా ఉంది అరే రే రే అది నాపండ్రా సూపర్ రా ఫెవిక్విక్ పెట్టేయండి నువ్వే నా పన్ను కొట్టి ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టాలి తీసుకోబెట్టా దాచిపెట్టాను అంతేరా నీకు అంత గుర్తుంది నువ్వే కావాలని చెప్పి నా పన్ను చేస్తావండి ముందు మీ జేబులు చెక్ చేయండి రా వేరే ఏదైనా క్లూస్ దొరుకుతుందేమో చూద్దాం ఏ పార్కింగ్ స్లిప్ రా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ హోటల్కి వచ్చాం రా రే హాస్పిటల్ బిల్ అసలు మన హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు పన్ను లేకపోతే అజయ్ కేవన్నా అడ్రస్ చూడు అక్కడికి వెళ్ళి కనుక్కుందాం ఇక్కడ నుంచి హాస్పిటల్ ఎంతో ఉండొచ్చురా తెలీదురా ఇదేంట్రా పోలీస్ జీప్ వచ్చింది పోలీస్ అయింది ఏంటి సార్ అంత రాష్ డ్రైవింగ్ పోలీసా నైట్ ఆ ఫార్నర్ కార్ డాష్ ఇచ్చి వాడి దగ్గరే ఫైవ్ ఫైన్ ఫైవ్ థౌసండ్ చేశారు ఎంతైనా పోలీసులు సార్ నైట్ మన పోలీస్ జీప్ లో వచ్చామా మరి మన గారు ఏమైందిరా అరే వీడు మన్ని పోలీసులు అనుకుంటున్నాడు ఆ విషయం అర్థమైంది సైలెంట్ గా ఉంటుంది ముందు మనం ఎక్కడి నుంచి బయటపడాలి పదండి ఇంతే స్టేషన్ సార్ మీది రైల్వే స్టేషన్ అదే రైల్వే పోలీసులు ఉంటా రాత్రికి రాత్రే మనం రైల్వే పోలీసులు కూడా అయిపోయామా ముందు హాస్పిటల్ పోనీరా మన వచ్చినప్పుడు కలిసిన డాక్టర్ వేరే పేషెంట్తో బిజీగా ఉన్నాయి అనుకుంటారే ఉన్నాడంటే రాత్రి మనం ఇక్కడ డాక్టర్ రాత్రి మేము ఇక్కడికి వచ్చామా వచ్చారుగా ఇతను వైన్ అనుకుని బ్లడ్ బాటిల్ తాగేసాడు సోడా అనుకుని సిలైన్ బాటిల్ మిక్స్ చేసుకున్నాడు సార్ మాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి సార్ ప్రాక్టీస్ బాగాలేదయ్యా దానికి దీనికి లింక్ ఏం సార్ ఉంది ప్రాక్టీస్ చాలా డల్గా ఉంది అయ్యా ఈ ప్రాక్టీస్ బాగానే తెలుసు నీకు ఇప్పుడు చెప్పండి ఏ ఇన్ఫర్మేషన్ కావాలి మీకు సార్ యాక్చువల్లీ రాత్రి జరిగింది ఏమీ గుర్తులేదు మాతో పాటు మా ఫ్రెండ్ అజయ్ కూడా ఇక్కడికి వచ్చాడు వచ్చాడు కదా చాలా స్మార్ట్ గా ఉన్నాడు చాలా నాటుగా బిహేవ్ చేశాడు ఏడతను ఈ మీ రిపోర్ట్ ఏంటి మా రిపోర్ట్ రాత్రి తప్పదాగా వచ్చి బ్లడ్ టెస్ట్లు చేయించుకున్నారు కదా నువ్వు నీ పన్ను కూడా పీకొచ్చావు ఐ మోస్ డాక్టర్ కేడై సీ హాయ్ డాక్టర్లా బిహేవ్ చేయకు నువ్వు రాత్రి పది పదిహేను సార్లు చెప్పు నేను డాక్టర్ నేను డాక్టర్ నేను డాక్టర్ నేనే నువ్వు డెంటిస్ట్ కరెక్టే కదా రండి ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ బ్లడ్ లో బ్లూ బర్గ్ అనే డ్రగ్ కంటెంట్ ఎక్కువగా ఉంది. సార్ అవును దానివల్లే రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తు లేకుండా పోయింది. ఆ డ్రగ్ మా బాడీలోకి ఎలా వచ్చింది సార్? తీసుకుంటే వస్తుంది. తీసుకుంటానా? అది నేను దానివల్ల ఏమీ ప్రాబ్లం ఉండదు కదా? నో ప్రాబ్లం. దాని పవర్ ఎపాటికి థ్యాంక్ యూ సార్. మళ్ళీ తీసుకుంటా లేదు సార్. సార్ రాత్రి మే మాట్లాడుకున్న విషయాలు మీకు ఎవ్వన్నా గుర్తున్నాయా? గుర్తుండే. ఈ మధ్య పేషెంట్లు మన బాగా తగ్గారు కదా పెట్టాడా ఇప్పుడు గుర్తుకొచ్చిందా మీ మధ్య ఏదో పెళ్లి గురించి టాపిక్ అదేరా జరగబోయే మన అజయ్ గడి పెళ్లి గురించి జరగబోయే పెళ్లి గురించి కాదు జరిగిపోయిన పెళ్లి గురించి జరిగిపోయిన పెళ్ళ ఎక్కడా విల్లా మేరీ చర్చ్ లో దాని గురించి చెప్పాలంటే ఉన్నాయి మీరు చర్చ్ అంటే ఇదే రా కార్లు వదిలేసి రచేంట్రా బయట ఓల్డ్ లోపల గోల్డ్ లా ఉంది ఎవడన్నా గుర్రం ఎక్కుతాడు వీటింటూ గుర్రాన్ని ఎక్కించుకున్నాడు జిలేబీస్ ఈ జాక్సన్ చూడడానికి మళ్ళీ తిరిగి వస్తారా జాక్సన్ హే నువ్వు జిలేబీ దేరే జాంగ్రీ హే శివ జిలేబీ అరే హార్స్ లాగా ఎంజాయ్ చేయడం కోసం పుట్టినట్టు నేను ఎంజాయ్ చేసారా ఎంజాయ్మెంట్ అయ్యో హానెస్ట్ వైల్డెస్ట్ క్రేజీ ఏ చెగడే నా ఫ్రెండ్స్ వచ్చారు వెళ్ళి జిలేబీ తీసుకురాపా ఈ టైంలో జిలేబీలు ఎందుకు సార్ జిలేబీ అంటే టీనీలు తీసుకొస్తాయి చెప్పిన టైంకి సుక్ చేసిన బట్టి నా చేయబడికి అర్థమైపోద్ది బక్క జిలేబీ అవును త్రీ ఈడియట్స్ వచ్చారు ఫోర్త్ ఈడియట్ ఎక్కడ సార్ అసలు రాత్రి ఏం జరుగుతుందో చెప్తారా పెళ్లి జరిగింది నీకు నాకు సార్ వారిని సీతల్ నా జిలేబీ అసలు ఏం జరిగిందో మీకు గుర్తులేదా లేదండి గుర్తులేదా ఓపెన్ చేయండి

మొత్తం ఇంకా పెళ్లి క్యాన్సిల్ అవ్వాలంటే ఏం చేయాలి ఓ ఈ పాపిని చూపించు ఆ పాపి జిలేబీతో పాటు ఆ పెళ్ళం జిలేబీ కూడా వచ్చి సంతకం పెడితే ఈ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది సార్ అమ్మాయి అడ్రస్ ఉందా ఇక్కడ ఎక్కడ పెట్టానే అయ్యా